పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ అదిరిపోయింది.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చప్పటి సావడాలు కూర వండుతున్నాను అండి. టమాటా వేసి, అలాగే కొంచెం ములక్కాయ వేసి పప్పుచారు అయితే పెడుతున్నాను. దానికోసం పప్పు ఉడికించాను. ఇది కొంచెం గట్టిగా ఉంది అయినా అందుకే కొంచెం మిక్సీ వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారు కదా చప్పటి సావిడే ఎంత పెద్దగా ఉందో చూడండి. చప్పటి సావిడాలు చాలా రేర్గా దొరుకుతాయి పెద్ద చేపలు. ఇప్పుడు మన దగ్గర అయితే ఇది స్టాక్ వచ్చింది మన దగ్గర. ఇంకా నాకు చూడంగానే వండాలనిపించి ఒకటైతే తీసుకొస్తాను. ఇప్పుడు దీని అయితే కట్ చేసుకుంటున్నా. ఇవి వచ్చి కేజీకి ఒక 5 వస్తాయండి, అంతే అండి. ఒక 5 మహా అయితే ఒక 6 వస్తాయి. చప్పిడి సావడాలు చాలా బాగుంటాయి టేస్ట్. మా పిల్లలు కూడా చాలా మామూలుగా అయితే డ్రై ఫిష్ తినరు, కానీ ఈ సావడాలు అయితే ఇష్టంగా తింటారు వాళ్ళు. ఇంకా సరే పెద్దవి వచ్చినాయి కదా అని నేను ఒకటి తీసుకొచ్చా. ఇప్పుడైతే ఇది కట్ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టుకున్నాను, పొయ్యి మీద ఉన్నాయి. నేనైతే ఈ చేప కట్ చేసుకుని ముక్కలన్నీ వేడి నీళ్ళలో వేసుకుంటాను. ఎంతో షార్ప్గా ఉంటే కానీ ఈ చేప తెగదు, కొంచెం పెద్ద చేప కదా, గట్టిగా ఉంటుంది. చెయ్యి కూడా నొప్పి వస్తుంది నాకు. ఇదిగోండి ముక్కలు వేడి నీళ్ళలో వేసేసుకుందాము. ఈ లోపు అవి క్లీన్ అవుతాయి అన్నమాట వేడి నీళ్ళలో వేసుకుంటే. ఇవి చప్పటి సావడాలు కాబట్టి చీలికలు అండి. ఇవి రెండుగా చీలుస్తారు, ఎందుకంటే రెండుగా చీలకపోతే దీనిలో పొట్టలో పేగులు అవి ఉండిపోతాయి కదా. అది తీయకపోవడం వల్ల ఉప్పు ఎక్కువ పెట్టరు కాబట్టి కుళ్ళిపోయే అవకాశం ఉంది. అందుకని చీల్చి దీన్ని లైట్గా సాల్ట్ పెట్టి ఆరబెడతారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూడండి, ఒక్క చేప వేస్తేనే ఎన్ని ముక్కలు అయిందో చూడు తల్లి. అమెజాన్ అనుకుంటా. ఎత్తు. చాలా చాలా కష్టంగా అనిపించి ఇంకా చాకుతో కోసేస్తున్నా అండి ఇది నేను. ఇది పండుగప్ప ఒకటి, వంజరం ఒకటి, ఉప్పు సావడాలు ఒకటి, ఇవన్నీ
ఉప్పేసిన ఏమి ఎండవు కన్నాలంతలు కానీ దొరక.
ఎండవండి. బాగా కొంచెం తడిగా అనిపిస్తాయి. తడిగా ఉన్నా ఏం కాదు, అది డ్రై ఫిష్ కిందే వచ్చింది. కొంతమంది ఇంకా ఎండలేదా ఎండలేదా అనుకుంటున్నారండి. అవి బాగా డ్రై అయిపోవండి.
అయ్యి ఉప్పులో ఊరబెడతారు అవి.
ఉప్పులో ఊరబెట్టి బయటికి తీసి వాళ్ళు డైరెక్ట్గా అమ్మేస్తారు అంతే. ఎండబెట్టడం అనేది ఏం ఉండదు.
ఆహా, ఒక రోజు ఎండబెడతారు ఇంకా అది చాలు.
అంటే ఉప్పు సావడాలు ఏమి ఎండబెట్టరు, ఎండలో పెట్టరు.
ఉప్పు చావడాలు ఎండబెట్టరు, పండుగప్ప కూడా ఎండబెట్టరు.
ఆ?
ఇదిగోండి చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. మనం రుద్ది కడుక్కోవాలి. చేయి పెడితే చేయి కాలిపోద్ది, ఇంకేం లేదు. కొంచెం ఇది ఎలాగో వేడి నీటిలో నాని కాబట్టి కొంచెం చన్నీళ్ళు పట్టుకొని రుద్ది కడుక్కుందాం. దీని మీద వైట్ కలర్లో ఉంటుంది కదండి, సిమెంట్ కలర్లో, అదంతా పోయే వరకు మనం చక్కగా దీన్ని రుద్ది కడుక్కోవాలి. అప్పుడు దీని నీచు వాసన అనేది పోయిద్ది అనమాట. చూసారు కదా, దీంతో అంటుంటే పోతుంది కదా అట్లా. ఇదిగోండి నీళ్ళు చూసారా, నీళ్ళు పోసి కడగంగానే మామూలుగా వైట్గా ఉన్నాయి. ఇంకా దాని మీద డస్ట్ అంతా పోయిందనమాట. ఇంక ఇప్పుడు ఇవి వండేసుకుందాం. ఇది సిమెంట్ కలర్ కాదండి, లోపల వైట్ కలర్ అనమాట. ఇది సిమెంట్ కలర్ పోయిన తర్వాత వైట్ ఉంటుంది, ఆ వైట్ కలర్ ఇదిగోండి దానిపైన ఉంది సిమెంట్ కలర్. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కింది. నేనైతే పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఈ చేపలు కడిగి పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా వేసేసుకుందాం. అవి కొంచెం వేగాక తిప్పుకుందాం. ఇవి కొంచెం వేగాలి, ఇది తిప్పుకున్నాం కదా, ఇవి కొంచెం వేగనిద్దాం. ఇప్పుడైతే పప్పుచారు పెట్టేసుకుంటా అండి నేను. ఇదిగోండి టమాటా, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకున్నా, ములక్కాయ కూడా. పసుపు, కారం, ఇవైతే వేగిపోయినాయండి, తీసేస్తాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం ఇందులో. కొంచెం వేగాక అప్పుడు టమాటా వేస్తాం. ఈ పప్పుచారులో చింతపండు పిసికి ఆ రసం వేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. పొయ్యి మీద పెట్టి ఒక పావు గంట మరిగించుకున్న తర్వాత పావు గంట 20 నిమిషాలు తాలింపు వేసేసుకోవచ్చు. అంతే, ములక్కాయ పప్పు చారు బాగుండిద్ది. అంటే సాంబార్ లాగా ఇంకా అవి ఇవి అన్నీ ఏమీ వేయవసరం లేదు, పప్పుచారు కాబట్టి ఓన్లీ ములక్కాయ టమాటా వేసాను అంతే. ఇప్పుడైతే చింతపండు రసం కూడా వేసేసాను కదా ఇందులో. ఒకసారి కలిపేసి పొయ్యి మీద పెట్టేసి మరిగించేసుకుందాం. ఓకే అండి, ఇవి ఇంకా వేగాలి కొంచెం. ఇదిగోండి, ఇప్పుడైతే టమాటా వేసేస్తున్నాను ఇందులో. ఓకే, హైరాణ పడి ఆ దినుసులు ఈ దినుసులు అవి ఇవి ఏమి వేయవసరం లేదండి. జస్ట్ సింపుల్గా ఇలా వండుకున్నా కూడా సూపర్గా ఉంటుంది కూర. నేనైతే ఏమి వేయను, నేను ఎట్లాగే వండేస్తాను. కొంతమంది తినేవాళ్ళు వాళ్ళ ఇష్టం లేండి, మామూలుగా చెప్తున్నా. అసలు ఏమి వేయకపోయినా కూడా బాగుండిద్ది. ఉప్పు వేసుకుందాము, ఉప్పు చూసుకుని వేసుకోవాలి. కొంచెం చేపలో కొద్దిగా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఒకసారి కలిపేసుకుందాము. ఈ టమాటా కూడా బాగా మెత్తగా మగ్గిపోయే వరకు ఇది మగ్గించేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాము. ఇదిగోండి, టమాటా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే కారం వేసేసుకుందాము. కారం వేయంగానే మంచి స్మెల్ వచ్చేసిద్ది, అసలు అంత బాగుండిద్ది మన కారం. ఇదిగోండి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎండు చేపలు ఉన్నాయి. ఇది ఒక్క చేప అండి, ఒకే ఒక్క చేప. చూడండి ఎన్ని ముక్కలు వస్తున్నాయో.
అంటే పావు కేజీ ఉండిద్దాం ఒకటి.
Oh my God, బా ఎంత బాగుందో. ఒక పక్కన ఈ స్మెల్, ఒక పక్కన పప్పుచారు ఇప్పుడే పొంగి కింద పడిపోయింది చూడండి. ఈ స్మెల్ మంచి ఇరక్కొట్టేస్తుంది అనమాట. అంతా కూడా మనం వేసుకునే కారం టేస్ట్ అనమాట. చెప్పాలంటే మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి, మంచి టేస్ట్గా కూడా ఉండిద్ది. ఓకే, వాటర్ పోసుకుంటున్నాను నేను, ఒక హాఫ్ గ్లాస్ వాటరు. మీరేమైనా వేసుకుంటే వేసుకోండి. మా ఇంట్లో కూడా బంగాళదుంపలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మా ఆయన అడిగారు కానీ వేయమని, ఇంకా పిల్లలు తినరని నేను వేయలేదు. మీరు బంగాళదుంప అన్నా, దోసకాయ అన్నా, లేకపోతే కోడిగుడ్డు అన్నా, వంకాయ అన్నా, ములక్కాయ అన్నా ఏదైనా వేసుకోవచ్చు.
కోడిగుడ్లు.
టేస్ట్ అయితే అద్దరిపోతుంది ఈ చప్పని సావ టేస్ట్. ముక్క చూడండి, కొబ్బరి ముక్కలా ఉంది అసలు, ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. నేనైతే మామూలుగా అయితే మీకు కావాలి అంటే ఈ టైంలో కొంచెం చింతపండు రసం వేసుకోండి. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే నేను పప్పుచారు పెట్టుకున్నా కాబట్టి. ఇదైతే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఒక 10 నుంచి 15 నిమిషాలు పట్టిద్ది. ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసుకుందాం. ఇది ఇంకా మరగాలండి, ములక్కాయ ముక్కలు అవి ఉడకాలి కదా. బాగుండిద్ది చక్కగా పప్పుచారు బాగా మరిగించి తాలింపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో వేసుకుందంటే ఆహా జుర్రేజ్. ఓకే, అబ్బా చూసారా, సూపర్ అంటే సూపర్ అయిపోయింది. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీనిలో కొత్తిమీర వేసుకొని ఈ కర్రీ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పప్పుచారు ఉడికిన తర్వాత తాలింపు వేసుకొని చక్కగా వేసుకుని తినేయచ్చు, ఒక పట్టు పట్టచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసేస్తాం.
అయ్యే మరి వద్దన్నాను నీకు.
నిన్న ఎవరు తినమన్నారు? వడియాలంటే ఒక ఎమోషన్ అనమాట పప్పుచారులో.
పప్పుచారు అంటే మరిగి సగం అయింది.
సగం అవలా కొంచెం మరిగింది, మరగాలి మరి, ములక్కాయ ఉడకొద్దా?
పప్పుచారు మరిగితేనే టేస్ట్ ఉండిద్ది. తాలింపు వేసేస్తున్నావా? కమ్మగా ఎండు చేపల కూర ఉంటే అవి తినకుండా వడియాలు వేపుకుంటున్నావు. వడియాలు ఎక్కడే నీకు?
మొన్న వార్త ఇచ్చిందా మీ పిన్ని ఇచ్చింది ఆ రోజు వెళ్ళాంగా, నందినికి పెట్టిందంట,
ఆహా, ఓకే ఓకే.
కొన్ని ఇచ్చింది. సరేలే మనం ఎలాగా పెట్టంగా అయ్యి కొన్ని పెట్టంగానే తినాలనిపిస్తుంది, తర్వాత ఇక తినబుద్ధి కాదు.
ఆకలేస్తుంది బాగా. పొద్దున్న నుంచి అయితే ఏం తినలేదండి. ఇంకా వంట అయిన తర్వాత ఒకేసారి తినేద్దు కానీ అని అంది. సరే అని చెప్పి వంట అయిన తర్వాత తిందాంలే అని చెప్పి ఆగా.
ఏం పెట్టలేదండి, ఏం పెట్టలేదండి మా ఆవిడని చెప్పలేదు.
టైం అయితే 1 గంట అవుతుంది. చిన్నబాబు అయితే 2 చపాతీలు ఉంటే కాల్చుకొని ఆడు తినేశాడు పచ్చడి వేసుకొని. ఇప్పుడు వరకు మరి నువ్వు ఇంకా తాలింపు వేస్తే ఫాస్ట్గా తినేస్తా, బాగా ఆకలేస్తుంది.
ఎన్నింటికి లేస్తారో కూడా చెప్పండి మరి. అలా
ఏం పెట్టలేదండి ఇప్పుడు వరకు మా ఆవిడ. 1 గంట అవుతుంది.
ఎప్పుడు ఎన్నింటికి లేసారో కూడా చెప్పండి. అలాగే
ఇదన్నా తింటా ఒకటి. మామూలుగా నేను తిన్న వడియాలు. బాగున్నాయి వడియాలు.
తిరగమూత వేసా.
తిరగమూత వేసావా? అది ఎందుకు పడేసావు దాంట్లో?
ఇక నయ్యి అందులో పడి నా మొహం మీద పడలా, అంటే జారిపోయింది అంత పట్టుకుంటే. ములక్కాయ పప్పుచారు, టమాటా ఉప్పు చేప, ఉప్పు చేప కదా అది, చప్పడి చేప. వడియాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే అన్నం పెట్టుకొని తినేసేద్దాం.
అన్నం పెట్టే మరి. మంచి ఆకలిగా ఉందమ్మా అసలు. అంటే పొద్దున్న నుంచి ఏం తినలేదు, టైం కూడా లేట్ అయిపోయిందిగా. వేడి వేడి పప్పుచారు, ఎండు చేపలు, టమాటా అంటే నాకు కూడా చాలా ఇష్టం. ఆ చేపలు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి అసలు.
ఈ వడియాలు లేదు నోట్లో ఏంగానే కరిగిపోతున్నాయి కదా, ఇట్లా అంటే స్వెట్ అదే తడి తగలంగానే
కరిగిపోతుంది. ఇలా పట్టుకున్న పేపర్ లాగా ఉంది అది. ముందు ఎండు చేపలు వేసుకుంటున్నా, తర్వాత పప్పుచారు వేసుకున్నా.
కర్రీ చూడు టేస్ట్.
చూస్తుంటేనే అసలు నోట్లోంచి నీళ్ళు వస్తుంది అనమాట. కర్రీ అయితే అలా ఉంది.
నీకు కూడా అయినా నువ్వు వేసుకుంటావా?
ఎయ్యి. 2 రోజులు హోటల్ ఫుడ్ తిని తిని నోరంతా ఇదైపోయింది నాకు. టేస్ట్ బాగుందని తినేస్తారు కానీ నాకైతే హోటల్ ఫుడ్ అనేది అసలు నచ్చదండి. ఇంట్లోనే ఏది కావాలంటే అది, కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు వండమంటాను. వండించుకొని తినడమే ఇష్టం అనమాట నాకు. కాకపోతే ఇంకా పిల్లలతో వెళ్ళినప్పుడు ఇక వాళ్ళ చిన్న చిన్న సంతోషాలు, ఆనందాలు.
లేకపోతే ఒక పొయ్యి అన్నీ తెచ్చిద్దాం, డిక్కీలో పెట్టి తెచ్చేవారు కదా,
అది కూడా ప్లాన్ చేశాను. డిక్కీలో ఒక చిన్న గ్యాస్ బండ్ వచ్చింది కదా, 3 కేజీలది. ఆ పొయ్యి ఒకటి, ఒక దబ్బరా తీసుకుని వెళ్ళిపోతే ఏం కాదు.
అది తీసుకెళ్ళొచ్చా? ఏం కాదా?
డిక్కీలో పెట్టుకొని తీసుకెళ్ళి ఎక్కడన్నా మనం
ఇక చూడు ఎంత చక్కగా వస్తుందో తీయంగానే.
అలా వండుకొని తిందాం అనుకున్నాం కానీ మనకు కుదరదు. ఇక పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళ ఇష్టానికి ఒక రోజన్నా వదిలేయాలి తినడానికి. ఎలా ఉంది
అబ్బా అబ్బా అబ్బా, ఎరక్కొట్టేసింది చేప అయితే.
ఈ చేప అయితే చాలా బాగుండిద్దండి టేస్ట్. అంటే ఇది మనం తెచ్చే అయితే నెంబర్ 1 ఫస్ట్ క్వాలిటీ అనమాట. అసలు ఇంకా దీని తర్వాత ఉండదు ఇక. అలాంటి క్వాలిటీ ఏరి తీసుకొస్తాం. మామూలుగా ఆ చేప ఉప్పు సావడే అంత సైజు ఉంది.
ఎన్ని మాటలు చెప్పినా తక్కువే, అంత బాగుంది అసలు. ఆ ఎండు చేప స్మెల్ కానీ అసలు అలా ఏం లేదండి.
చప్పటి సావడాలా ఇవి?
అద్దె.
తాటాకు చేపలు అంటారు, చప్పటి సావడాలు అంటారు.
చప్పడి సావడాలు అంటారు.
అంటే చప్పటి సావడాల్లోనే చీలికలు అనమాట. అంటే చప్పటి సావడ ఈ సైజు రాదు, చిన్న సైజు వచ్చింది. ఎందుకంటే అలా చీల్చిపోతే లోపల పేగులు అనేవి కుళ్ళిపోయి చేప అనేది పాడైపోద్దండి. అందుకని అలా చీల్చి ఆ పేగులు మొత్తం బయటికి తీసేస్తే చేప అనేది ఎండిద్ది అనమాట. చిన్న సైజు అయితే చీల్చిపోయినా ఎండుతాయి, పలచగా ఉంటాయి కాబట్టి అవి ఎండిపోతాయి.
ఏమన్నా టేస్ట్ ఉందా అసలు?
పప్పుచారు తర్వాత వేసుకుంటావా? సరే, నేను కూడా తినేస్తా అయితే.
పప్పుచారు మీదకి అసలు వెళ్ళే వెళ్ళట్లా చెయ్యి. వాటర్ ఇవ్వ, వెనకమాల బాటిల్ ఉంది.
మొన్న నైట్ వండావా ఈ చేపల కూర? అవి ఇంకా చిన్న సైజు దీనికన్నా. మనం ఫస్ట్ సారి తెచ్చామే, దీని మీద చిన్నవి కదా అవి. అసలు నాకైతే ఆ రోజు మతిపోయిందమ్మా కూర. కాకపోతే నువ్వు వండడమే అది బాగా తక్కువ వండావా లేకపోతే ఏంటి?
అంటే కొంచెం ఉండే సరిపడా ఉండే మనకి. ఈ రోజు అయితే పిచ్చోడు అయిపోతావు చూడు కూర తిన్న ఆ రోజే మర్చిపోతాయి.
చేప తింటుంటే అది చీల్చినప్పుడు పొట్ట కింద మొక్క ఉండిద్ది కదా, మెత్తగా ఉంటున్నాయి అవి మనం ప్యాక్ చేసినప్పుడు కూడా. అసలు ఆ మొక్క భలే ఉంది టేస్ట్, కొవ్వు కొవ్వుగా భలే అనిపించింది అది తింటుంటే. బా అదిరిపోయింది నిజంగా, చాలా బాగుందండి టేస్ట్ అయితే. పప్పుచారు కూడా అవసరం లేదు, ఇది ఎగురు కలుపుకొని తినేయచ్చు కమ్మగా, ఎంత బాగుంది. చేప తిన్నాం. ఏంటి నాకు రాలా లేయర్స్ లేయర్స్ కింద
వచ్చిద్ది, ఎందుకు రాదు?
గట్టిగా అనాలా? నేను డైరెక్ట్గా తినేస్తా. అదిరిపోయింది. ఈ ముళ్ళు కూడా పెద్ద చేప కదా, కొంచెం పెద్ద ముళ్ళు వచ్చింది. ఈ ముళ్ళు తీసేస్తే ఇక చేప తినేయచ్చు, టేస్ట్ ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట. సూపర్. పప్పుచారు వేసుకున్నావా? పప్పు చారు లేదండి,
ఉప్పు తగ్గింది కొంచెం పప్పుచారు.
బాగా వచ్చిందా?
చాలా బాగుంది. ఈ శాంతం చప్పగా అయితే ఉండవు. ఇంత పెద్ద చేపల్లో లైట్గా సాల్ట్ అనేది ఉండిద్దండి. కెమికల్ వేస్తే కనుక శాంతం చప్పగా ఉంటాయి. ఈ న్యాచురల్గా తయారు చేసినవి కాబట్టి లైట్ సాల్ట్ అనేది ఉంటుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కూర అద్భుతంగా ఉంది. చాలా బాగుంది. అదిరిపోయింది. వేసుకో.
సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి. ఈ చేప ఎంత బాగుందంటే, ఈ ఉప్పు ఎండు చేపలు, ఉప్పు చేపలు, ఈ డ్రై ఫిష్ తినే అలవాటు ఉన్న వాళ్ళకి ఇది ఒక ఎమోషన్ అనమాట. చేపలు ఈ ఎండు చేపలు అనేవి చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి పాపం నాకు ఎన్ని కాల్స్ వస్తున్నాయండి. మామూలుగా మొన్నటిదాకా మేము ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా చేసాము. కాకపోతే ఇప్పుడు కస్టమ్స్ దగ్గర ఇబ్బంది అయిపోతుంది, ఇంకా అందుకనే వెళ్ళట్లా. నాకు ఈ రోజు కూడా మూడు ఫోన్ కాల్స్ వచ్చినాయండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ చేస్తారా అండి, మాకు ఇట్లా కావాలి డ్రై ఫిష్, మీరు వీడియోస్లో చూపిస్తుంటే అసలు చాలా బాగా తినాలనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే నాకే బాధేసింది అసలు. నేను మొన్నటిదాకా చేసా, మొన్న ఆపేసానండి. ఎందుకంటే ఇప్పుడు కస్టమ్స్ దగ్గర ఆగిపోతుంటే ఇప్పుడు వాళ్ళ మనీ వాళ్ళకి మొత్తం రిటర్న్ చేసేయాలి, నేను వీళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ కట్టేయాలి. అది అక్కడ ఆగిపోయింది అనుకోండి నేను లాస్ అయిపోవాలి. అందుకని చెప్పి అసలు మనం చేసే బిజినెస్కి అంతంత అమౌంట్ ఒక్కటి పోతే చాలండి, మనం ఒక నెలంతా కష్టపడినా అది మనకి మళ్ళీ పూడ్చుకోలేమన్నమాట, అంత ఉండిద్ది. ఇంకా నాకు మొన్న దెబ్బతో అసలు భయం వేసేసింది. వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు మేము ఎందుకండి లాస్ అయిపోవాలి, మేము ఆర్డర్ చేసుకున్నాము, అది మీ ప్రాబ్లం, మీరు చేసుకోండి అది ఇది అని చెప్పి వాళ్ళు అన్నారు. ఇక ఎటు తిరిగి వచ్చి లాస్ పోయింది నేనే అనమాట. పికిల్స్ అవన్నీ రిటర్న్ ఒకటి బాక్స్ వచ్చింది, అసలు ఇంతవరకు రాలేదు, ఒక్క బాక్స్ రిటర్న్ వచ్చింది.
అయితే మాకే లాస్ అయిపోయింది మొత్తం. ఇంకా అందుకని అప్పటి నుంచి నేనైతే ఆపేశాను. నాకు ఈరోజు కొంచెం బాధ అనిపించింది. ముగ్గురు అడిగారు, అసలు చాలా రిక్వెస్ట్గా అడిగారు అనమాట. మీరు ఎంత రిక్వెస్ట్గా అడిగినా మేము చేసేది ఏం లేదండి. ఎందుకంటే అట్లా ఆగిపోయిన తర్వాత నేను మీ అమౌంట్ మీకు రిటర్న్ చేసేయాలి కదా, ఇటు పోయి నేనే లాస్ పోవాలి. ఇంకా అందుకని చెప్పి మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఇక్కడ
వాళ్ళకి మొత్తం ఆ బాక్స్ పంపిస్తే ఒక 400 500 మిగులుతాయి. లాస్ వస్తే 7,000 8,000 పోయినాయి. అప్పుడు
8,000 మొన్న అలాగే 7,000 లాస్ వచ్చింది నాకైతే. ఆ 7,000 మాకు ఎన్ని ఆర్డర్స్ పంపిస్తే వస్తాడు. మేము చెప్తున్నా ఎక్కువ అయితే మేము ప్రాఫిట్ వేసుకోము. ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి, పికిల్స్ కానీ ఏదైనా కానీ మాకు ప్రాఫిట్ అసలు ఉండదండి. అంటే అసలు ఉండదని నేను చెప్పట్లా, మేము రీజనబుల్గా వేసుకుంటాం అనమాట. మళ్ళీ మొన్న ఎవరో పెట్టారు ఒకరు, వ్యాపారం అన్నాక లాభం లేకుండా ఎవడో చేయడని చెప్పి. ఎవరో చేయరండి, నేను ఒప్పుకుంటా. ఇప్పుడు వ్యాపారం చేసే ఇప్పుడు మీరు చూస్తున్నారు మేము ఎంత దూరం తిరుగుతున్నామో, ఎంత కష్టపడుతున్నామో. ఇప్పుడు ఆ 150 వస్తేనే కదా మాకు కూడా అయిద్ది. ఇంక అందుకనే ఇప్పుడు అస్సలు లాభం అనేది కాదండి, అసలు మన శాలరీ మనం ఇప్పుడు మేమిద్దరం కష్టపడే కష్టానికి మాకు ఒక జీతంలా వస్తే చాలు. కొన్ని కొన్ని అనుకుంటారు మీరు, మాకు ఎన్ని బాక్సులు రిటర్న్ వస్తూ ఉంటాయి, కొన్ని బాక్సులు రిటర్న్ వస్తాయి, కొన్ని బాక్సులు అక్కడ పోయినాయి ఇక్కడ పోయినాయి అని చెప్తారు వీళ్ళు కొరియర్ వాళ్ళు. కొరియర్కి ఇచ్చేటప్పుడు బయట పెట్టి వెళ్ళాం మేడం, వచ్చి చూసేసరికి లేదు అది ఇదని ఇన్ని చెప్తారు. ఇవన్నీ ఎంత నష్టం ఉండిద్దో.
కేజీకి 100 రూపాయలు లాభం అనేది వేసుకుంటే మేము మామూలుగా ఒక బాక్స్ రిటర్న్ వస్తే ఒక 10 రోజులు చేసింది పోయినట్టే.
పోయినట్టే. ఇప్పుడు ఒకవేళ 100 రూపాయలు వేసుకున్నా ఒక బాక్స్ వస్తే, ఇప్పుడు సపోజ్ వాళ్ళు 2000 3000 పెట్టి చేసుకున్నారు అనుకో, ఆ బాక్స్ రిటర్న్ వస్తుంది. ఖచ్చితంగా మీరు నమ్మండి నమ్మకండి, రిటర్న్ వచ్చిన బాక్స్ అసలు వెయ్యం, అసలు వెయ్యం. ఎందుకంటే మేము కూడా డబ్బులే కదండి, మీరు కూడా చేసుకుంటారు కదా, మంచిది ఇవ్వాలని ఆశిస్తారు కదా. ఖచ్చితంగా నేను మొన్న అదే చెప్తున్నాను కదా, నేను అమెరికా యుఎస్కి ఒకటి వేస్తే వాళ్ళు ఏమన్నారంటే, మీకు పికిల్స్ బాగానే ఉంటాయి కదండి, మీరు మళ్ళీ సేల్ చేసుకోవచ్చు అని చాలా ఈజీగా చెప్పారు. మేము అసలు అట్లా చేయమండి, నేను తీసేస్తా, అవసరమయ్యి కొద్దిగా బాగానే ఉంది అంటే కనుక మా వాళ్ళు
ఫ్రెష్గా అయితేనే పంపిస్తాము. అది
కానీ మేము కానీ తినేస్తాము. మీరు ఆర్డర్ చేశాక తర్వాత రోజే ఫ్రెష్గా చేసి పంపిస్తాం, అసలు ఎప్పుడు ఇవ్వము అట్లా. వాళ్ళు అట్లా చెప్తున్నారు, అట్లా మేము ఎప్పుడు చెయ్యము. ఇంకా అది నేను చెప్పేదన్నమాట. ఏదో వీళ్ళకి ఎంతో మీకు ఒకళ్ళిద్దరు అంటున్నారండి, వాళ్ళనే మాటలకు చెప్తున్నా. నేనేం వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెట్టారని కాదు, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నా. చాలామందికి మేము పడే కష్టంలో మేము పంపించే దాంట్లో ఒక బాక్స్ 2 బాక్సులు కంపల్సరీ రిటర్న్ వస్తాయి, కంపల్సరీ వాళ్ళకి వెళ్ళవు. వాళ్ళు మాత్రం వాళ్ళ అమౌంట్ వేసేయమంటారు. ఈ బాక్స్ ఏమైపోయింది అన్నది తెలీదు మనకి. ఒక నెల 2 నెలలకు కానీ మనకి రిటర్న్ రాదు. అప్పుడు మనం అది ఎందుకు పనికిరాదు, తీసుకెళ్ళి చెత్తబొట్లో పడేయడం తప్ప ఎందుకు పనికిరాదు. ఇట్లాంటివన్నీ ఉంటాయి. అందుకని దయచేసి మమ్మల్ని అయితే అర్థం చేసుకోండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్స్ ఎవరు అడగొద్దు. మీ వాళ్ళు ఎవరన్నా ఉండి పంపిస్తాము వస్తాము తెస్తాను అనే వాళ్ళకి ఎవరన్నా ఉంటే కనుక దయచేసి అయితే బుక్ చేసుకోండి, ఓకేనా? ఎంత మంచి మంచి
ఓన్లీ డ్రై ఫిష్ అనేది అలౌ చేయట్లా. మీరు మిగతాయి మీరు ఈ బట్టలు లేకపోతే బిస్కెట్లు, చాక్లెట్లు ఇలా చాలా ఐటమ్స్ ఉంటాయి పంపించుకుంటూ ఉంటారు అమెరికా ఎక్కువ.
వాటితో పాటు కలిపి మిక్స్ చేసి పంపిస్తే ప్రాబ్లం అనేది ఉండదు. మెయిన్ అది. అది చెప్పు నువ్వు అర్థమయ్యేటట్టు.
చూసారు కదా ఎంత బాగుందో. అది ప్రాబ్లం అనేది ఉండదంటే నేను పంపించే ఉద్దేశం ఉంటే నేను అది చెప్తాను, నేను పంపించనని చెప్తున్నా కదా.
ఆహా, మళ్ళీ అన్నీ వెళ్తున్నాయి కదా, మీ ఎందుకు వెళ్ళవు అంటారు. Dry fish
అంటే డ్రై ఫిష్ ఎలా చేయట్లేదండి, డ్రై ఫిష్ అయితే అసలు ఎలా చేయట్లా.
only dry fish allow చేయరు, వాటితో పాటు కలిపి.
ఓన్లీ కాదు, అసలు ఉన్నా ఎలా చేయట్లా. మొన్న 10 రకాల పచ్చళ్ళు ఉంటే ఒకటే డ్రై ఫిష్ ఉంది, దానివల్ల వెనక్కి వచ్చేసింది బాక్స్. అందుకనే డ్రై ఫిష్ అయితే అలౌ చేయట్లేదు. నేనైతే దయచేసి అయితే పంపించలేను. మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు మీకు తీసుకొస్తారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు పర్సన్ తెచ్చేదానికన్నా మనం డైరెక్ట్ పార్సిల్ వేసేదానికి చాలా తేడా ఉంటుందండి. ఖచ్చితంగా తీసి అవతల పారేస్తారనమాట. ఇంకా అందుకని నేనైతే ఇంటర్నేషనల్ షిప్పింగ్ డ్రై ఫిష్ అనేది చేయలేము, అందుకే చెప్తున్నా. చూసారు కదా ఎంత బాగుంది చేప, సావడాలు ఎంత మంచిగా చక్కగా కండగా ఉన్నాయి, అది కూడా చప్పడి సావడాలు. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఇలాంటి మంచి ఐటమ్, ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి. ఏది ఫస్ట్ మేము అదే తెస్తాం ఖచ్చితంగా, 100% చెప్తున్నా. నేను అదే తీసుకొస్తాము. వెళ్ళి ఎంత కష్టమైనా, ఎంత దూరమైనా సరే, ఎంత అర్ధరాత్రి కాడైనా, పిల్లల్ని వదిలేసినా, ఏం చేసినా వెళ్ళి మళ్ళీ ఎట్లా చెప్తే మా కోసం ఏమన్నా చేస్తున్నారా, మీకోసమేగా అంటారు. అసలు చెప్తున్నా మీకు మంచి క్వాలిటీ ఇవ్వడం కోసం అంత దూరం వెళ్ళి తీసుకొని వస్తాము. మరి ఎట్లాంటి మంచి మంచి చేపలు మీకు కావాలంటే మన ఛానల్లో మన దగ్గర ఉన్నాయండి. ఖచ్చితంగా నెంబర్ ఇచ్చేస్తున్నాం కదా, ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేయండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.